Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలోని మొదటి భాగము, నిన్నటి దిన వర్తమానం యొక్క కొనసాగింపు. నీ యొద్ద జీవపు ఊట కలదు. దేవునికి మరణం ఉండదు. మరణము లేనివాడు, మరణంపై అధికారం గలవాడు, మరణమును జయించిన వాడై జీవము కలిగిన జీవపు ఊట, నిత్య జీవపు దాత ఆయనే దేవుడు, పరిశుద్ధుడు. ఈ దేవుడు మానవునిగా మనుషుల మధ్య నివసించి జీవించాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు అన్నారు, నేనే జీవమును అని. అవును, ఆయన అద్వితీయుడు. ఆయనే జీవము, జీవపు ఊట. జీవము అంటే సంతోషము, జీవము అంటే సమాధానము, జీవము అంటే ధైర్యము. సాతాను పాపమును ఎదిరించి జయించే బలముతో నిండిన ధైర్యము. ఈ జీవము నీతి, సత్యము, మంచితనము. ఈ జీవము పరిశుద్ధత. ఈ జీవము వెలుగు. ఈ జీవము కానిది లేనిది మరణము. ఈ మరణమును చీకటి, ఈ మరణము భయమును కలిగించునది. ఈ మరణమునకు మూల పురుషుడు పాపము, సాతాను. ఈ పాపపు ఊట, మరణపు ఊట అపవాది సాతాను. ఈ మరణము యొక్క ఆయుధము పాపమే. పాపము లేని యేసుక్రీస్తు శరీరధారి అయి ఈ మరణమును జయించినందున ఆయనే జీవమును, నిత్య జీవమును, సమృద్ధి జీవమునై ఉన్నాడు. జీవితానికి అంటే ఈ లోక సంబంధమైన ఈ శరీరమును కలిగి ఉన్న ఈ జీవితానికి మరణం ఉంది. అసలు మరణమే లేని జీవితం జీవము, అది నిత్య జీవము. మరణమును జయించిన జయశాలి అయిన యేసుక్రీస్తును కలిగి ఉన్నవారు క్రీస్తు కలిగి ఉన్న మరణము లేని జీవితము ఏదైతే పునరుద్ధానమో ఆ జీవమును పొందియున్నారు. యేసుక్రీస్తు పునరుద్ధానము ద్వారా దేవుడు జీవపు ఊట కలిగినవాడు అని నమ్ముటకు ఆయన ఆయన యందే అంటే ఆయన ద్వారానే నిత్య జీవము అని రుజువుపరచబడినది. యోహాను తాను సువార్తను వ్రాయుట ప్రారంభించిన ప్రారంభములో రాశాడు, ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను అని. ఆ వాక్యము శరీరం దాల్చి మన మధ్య నివసించెను అని ప్రభువైన యేసుక్రీస్తు అన్నారు, నేను జీవము గల ఊట.
నేను ఇచ్చు నీళ్లు త్రాగు ప్రతివాడును మరెన్నడును దప్పిక గొనడు అని. ఈ మాటల ద్వారా మనం గ్రహించు విషయమేమనగా, ఆయన వాక్యమే జీవపు ఊట అని, ఆయన మాటలే జీవపు ఊట. ఈ మాటలు వినటానికి విస్తారమైన పనులు పెట్టుకొనని తొందరపడక యేసు పాదముల యొద్ద మరియా కూర్చున్నది. ప్రభువు మరియను గూర్చి అన్నారు, ఆయన జీవపు ఊటలోనిది త్రాగుట ఉత్తమము అని. ఆ ఉత్తమమును మరియా ఏర్పరచుకున్నట్లు నీవు ఉత్తమమైనటువంటి జీవపు ఊట మాటలు వినుటకు సమయాన్ని ఏర్పరచుకోవాలి. ఆయన మాటలు వినుట శ్రేష్టము. దావీదు పాపము చేయకుండా ఉండటానికి ఈ జీవపు ఊటను తన హృదయములో ఉంచుకొని ఉన్నాడు. మరణములో భయము ఉండును, పాపములో భయము ఉంటుంది, జీవములో భయము ఉండదు. అందుకే వాక్యం చెబుతుంది, భయపడకండి అని. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకండి అని దేవుని యొక్క వాక్యం మనకి చెప్పటానికి గల కారణము, మనలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ లోకములో ఉన్నవానిని జయించింది. అందువలన నీతిమంతుడు ధైర్యముగా ఉంటాడు అని. నీలో ఉన్న జీవము నిన్ను పిరికితనానికి గురి చేయదు. ఎందుకంటే దేవుడు మనకు పిరికితనము ఆత్మను ఇవ్వలేదు కదా. ఈ వాక్యమనే జీవము ఇత్తనముతో పోల్చాడు మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు. మంచి నేల అనే సిద్ధపాటు అంగీకారపు హృదయమందు ఈ జీవము ఫలించి అభివృద్ధి చెందును. ఫలించి అభివృద్ధి చెందుట అంటే అనేకులకు ఆశీర్వాదముగా ఉండుట. దేవుని జీవపు ఊటను గూర్చి అనేకులకు ప్రకటించి దేవుని యొద్దకు నడిపించుట. దావీదు ఈ వచనంలో ప్రకటించినట్లు సమరయ స్త్రీ తన గ్రామములోనికి వెళ్ళి ఆ గ్రామ ప్రజలనందరినీ ప్రభువు యొద్దకు నడిపించినట్లు నీవు అనేకులకు రక్షకుని యొద్దకు నడిపించాలి. నీవు అనేకులను ప్రభు వైపుకు నడిపించాలి. నడిపించలేకపోవచ్చున్నావు అంటే పిల్లలు లేని స్త్రీని పోలియున్నట్లే. దేవుని యొద్ద జీవపు ఊట కలదు అని దావీదు చెప్పటానికి గల కారణము రేపటి ఆత్మీయ ఆహారపు శుభోదయములో మనము పొందుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. అయ్యా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించండి. ఏ పాపములో మేము పడిపోకుండగా మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నడిపించండి. మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.